ఈరోజు ఈనాడు పేపర్లో నక్కెక్కడ నాగలోకం ఎక్కడ అని చెప్పి రామోజీరావుకున్న కుల వివక్షత అంతా ఇక్కడ రాశాడు. పేజ్ నెంబర్ 5లో విపరీతంగా విషం కక్కుతూ అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత అసలు జగన్మోహన్ రెడ్డికే లేదని చెప్పేసి పచ్చింకు రాతలన్నీ ఇక్కడ రాశాడు. రాష్ట్ర వనరులు వీలైనంత ప్రయోజనంగా వాడాలి, కానీ ఇప్పుడు గవర్నమెంట్ 10 లక్షల కోట్లు అప్పు చేసిందట. సిగ్గుందా రామోజీ? మన కులపోడు ఎంత మాత్రం సీఎంగా లేడని చెప్పేసి రాష్ట్రం పైన ఇంత విషం కక్కాలా? 2019లో టీడీపీ దిగిపోయే నాటికి ఏపీ అప్పు 4,12,288 కోట్లు. YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో చేసిన అప్పు 2,25,929 కోట్లు. సో ఏపీ అప్పు మొత్తం కలిపి 6,38,217 కోట్లు. మరి ఏపీ అప్పు 6 లక్షల కోట్లు అయితే 10 లక్షలని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెత్తరాతలన్నీ రాస్తున్నాడు మన రామోజీ. పరిశ్రమలు రాలేదు, వచ్చినాయి అన్నీ పోయినాయి. అమర్ రాజా, జాకీ, ఏషియన్ పల్ప్ ఇవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయినాయి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రాశాడు. అసలు అమర్ రాజా బ్యాటరీస్ ఎక్కడికి పోయింది? ఇక్కడే ఉంది కదా. జాకీ కంపెనీ ఈ టీడీపీ రియల్ ఎస్టేట్ దందాలు తట్టుకోలేక వణుకుబుట్టి అప్పుడు టీడీపీ ప్రభుత్వంలోనే వెనకబోయింది. ఇక ఏషియన్ పల్ప్ని రామాయపట్నం దగ్గరికి తీసుకొని వస్తానని చెప్పి కనీసం ఎంఓయూ లేకుండా శిలాఫలకం వేసి శంకుస్థాపన చేశాడు. అసలు ఏపీకి రాని కంపెనీలు వచ్చినట్టు, వచ్చి మళ్ళీ ఎక్కడికో పోయినట్టు ఇష్టం వచ్చినట్టు ఈ చెత్త అంతా ఇక్కడ రాస్తున్నాడు. ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఓట్లన్నీ తీసేస్తున్నారట. అసలు స్పెషల్ డ్రైవ్లు కండక్ట్ చేసి తప్పుడు ఓట్లన్నీ రిజిస్టర్ చేస్తుంది మన టీడీపీ ప్రభుత్వమే కదా. మన అలయన్స్ పార్ట్నర్ నడిపోడు నాగబాబు తప్పుడు ఓట్లని ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ చేసుకుంటా అడ్డంగా దొరికినప్పుడు అప్పుడు ఎందుకు రాయలేదు ఈ వార్తలన్నీ? అసలు ఈ పేపర్ అంతా కులాలుగా విభజిస్తున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని చెప్పి ఇష్టం వచ్చిన రాతలన్నీ రాశాడు ఇక్కడ. అసలు YCP క్యాబినెట్ లో గానీ, రాష్ట్రంలో గానీ, అసెంబ్లీలో గానీ, లోక్సభలో గానీ అత్యున్నత స్థానం కల్పించింది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే కదా. ఇది ఓర్వలేక విభజించారని చెప్పి మన కులగజ్జి వార్తలన్నీ ఇక్కడ రాస్తున్నాడు. అసలు Eenadu paper anti government, anti social, anti SC ST, anti Andhra Pradesh. ఇక్కడ నుంచి ఎలక్షన్స్ వచ్చిన దాకా విపరీతంగా రామోజీరావు డ్రైనేజీకి తట్టిన చెత్తంతా ఈ పేపర్లో రాసి వండి వాడుస్తుంటాడు. ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసేదానికి కంకణం కట్టుకొని ఈ రాతలన్నీ రాస్తుంటాడు.